ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to IPR update fact channel. So ఇప్పుడు మనకు అందిన వార్త, గూగుల్ పే అదేవిధంగా ఫోన్ పే, పేటిఎం వారి వారందరికీ కూడా కొత్త రూల్స్ అండి. ఊహించని షాకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి చిన్న ట్రాన్సాక్షన్ నుంచి ప్రతి ఒక్కటి కూడా మనం టీ షాప్ నుంచి పెద్ద పెద్ద అమౌంట్లు కూడా గూగుల్ పే అయితే చేస్తుంటాం కదా. అయితే ఒక సరికొత్త విధానం, సరికొత్త మార్పులు తీసుకురావడం జరిగిందనమాట. వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలు యూపీఐ యాప్ ఏదైతే ఉపయోగించే వారికి వెనక ఇందులో వచ్చేసి గూగుల్ పే, పేటిఎం, రూపే, అదేవిధంగా వీటి ఫోన్పే వాడే వారందరికీ కూడా అన్ని రకాల పేమెంట్స్ ఏదైతే ఉన్నాయో UPI, National Payments Corporation of India NPCI అనేది తాజా కీలక నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. మనకు అక్టోబర్ 1 నుంచి యూపీఐలోని person to person P2P collect request ఫీచర్ని అయితే పూర్తిగా ఎత్తివేస్తున్నారనమాట. ఇకపైన గుడ్ న్యూస్, గుడ్ బై. ఎందుకంటే దీని వల్ల ఎందుకు చేస్తున్నారు ఏంటనేది చూద్దామండి. ఈ ఫీచర్ ద్వారా గతంలో మనకు స్నేహితులు, కుటుంబాల నుండి వద్దను డబ్బు అడగడం, బిల్లులు షేర్ చేయడం వంటి సులభంగా అవుతుండేది. అయితే ఇదే అదనుగా చూసుకున్నటువంటి సైబర్ మోసగాళ్ళు ఈ సదుపాయాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. నకిలీ పేమెంట్స్ రిక్వెస్ట్ను పంపి వినియోగదారును తెలియకుండానే లావాదేవీలు అయితే జరుపుతున్నారన్నమాట. దీనివల్ల డబ్బు కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో ఇక ఎన్పిసిఐ ఇప్పటికే ఈ ఫీచర్ ట్రాన్సాక్షన్ పరిమితిని 2000కు తగ్గించినప్పటికీ కూడా మోసాలు అనేది తగ్గడం లేదు. ఇలా పైసలు అనేది కూడా కట్ అవుతున్నాయి చాలామంది. సో ఇక ఈ ఫీచర్ వల్ల చాలా ఇబ్బందులు తలెత్తాయని చెప్పేసి సో మొత్తం మీద దీన్ని ఫీచర్ని అయితే డిసేబుల్ అనగా చేయడం జరిగిందనమాట. సో ఇక ఫ్లిప్కార్ట్, అమెజాన్, అదేవిధంగా స్విగ్గీ, ఐఆర్సిటీసీ వంటి సంస్థలు ఉపయోగించే మర్చెంట్ కలెక్ట్ రిక్వెస్ట్ మాత్రం కొనసాగుతున్నాయి అనమాట. వీటిలో వినియోగదారులకు ఆమోదం యూపీఐ పిన్ అనేది తప్పనిసరి చేయడం జరిగింది. ఇక పైన మీరు కనుక డబ్బు పంపాలంటే క్యూఆర్ కోడ్ స్కాన్ చేయాలి, లేదంటే రిసీవర్ యూపీఐ ఐడి కావచ్చు, ఫోన్ నెంబర్ లేదా చేసినటువంటి పిన్ ద్వారా లావాదేవీలు చేయాలన్నమాట. ఇక అక్టోబర్ 1 నుంచి ప్లీజ్ పే మీ రిక్వెస్ట్ స్నేహితులు, కుటుంబ సభ్యులను అందుబాటులో అయితే ఉండదన్నమాట. ముఖ్యంగా మీ ఇతరులకు ఇవ్వేటప్పుడు అంటే ఇచ్చేటప్పుడు కావచ్చు, జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారనమాట. సో ఒక షాకింగ్ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట.